నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దేవీ నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుచుకుంటాం? ఏ రూపంలో కొలిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందొచ్చు? ప్రత్యేకించిన సెవెంత్ డే అనేది ఒక్కసారి మీరు.
తప్పకుండా చెప్తాను పద్మిని. అమ్మవారిని మహాసరస్వతీ దేవిగా మనం పూజించుకుంటాం అన్నమాట.
సరస్వతి, ఆహాహా, అద్భుతం.
మన శ్యామలమ్మ మనం చూస్తే గనక జ్ఞానశక్తి స్వరూపిణి అమ్మవారు.
శ్యామలమ్మ, హా.
అమ్మవారి ఆ ఎలా అయితే అమ్మవారి వీణని చక్కగా ప్లే చేస్తుంటారు, వాయిస్తూ ఉంటారు కదా, ఆ వీణానాదం లాగా మన జీవితం కూడా ఉండాలి. ఆవిడ చేతిలో వీణ అవ్వాలి అని అంటే మనం ఎంత ప్యూర్గా ఉండాలి అనేది ఆలోచించుకోవాలన్నమాట. కాబట్టి అలా అమ్మవారిని చక్కగా సరస్వతి అమ్మవారి రూపంలో సరస్వతి కవచం చదువుకుంటూ అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు. అలాగే మనం నవదుర్గల్లో గనక చూస్తే కాళరాత్రిగా మనం అమ్మవారిని పూజించుకుంటాం.
కలరా
ఇక్కడ కాళరాత్రిగా అమ్మవారిని ఎందుకు పూజించుకుంటాము? ఇక్కడ చూస్తే చూస్తావా, ఇక్కడేమో సరస్వతి అమ్మవారేమో చక్కగా తెల్లని ఆ వర్ణంతో తెల్లని దుస్తులు ఆ చక్కగా ఆ అమ్మవారు హంస ఆ హంసని ఉంటారు, అలా వాహనంగా పెట్టుకుని ఉంటారు.
తెల్లని, అవును, రూపం. అసలు రూపం కూడా అమ్మ అమ్మ తెల్లగా ఉంటారు. వాహనం
మరి ఇక్కడ కాళరాత్రి అంటే ఏంటి అని అంటే అమ్మవారు ఆ స్వరూపంలో నెగటివిటీని అంతా దూరం చేస్తారు.
అవును.
మన మైండ్లో పర్ఫెక్షన్ అనేది తీసుకొస్తారు. జ్ఞానానికి ఆ ప్రతీక, జ్ఞానానికి రూపము అని అంటే మొత్తం పర్ఫెక్షన్కి రూపం, అవునా కదా? అన్ని కరెక్ట్గా ఉంటాయి అన్నమాట.
ఎస్.
ఎక్కడ కూడా ఇంత పొల్లు తప్పు అనే మాటకి అవకాశం లేకుండా ఉంటుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలా రాత్రి పూట కూడా అమ్మవారు జ్ఞానవంతంగా ప్రకాశిస్తుంది అమ్మవారు. అలా జ్ఞానాన్ని ప్రకాశించాలి అని అంటే గనక అజ్ఞానపు చీకట్ని తరిమివేసే అమ్మవారిగా మనకి ఉండాలి. కాబట్టి కాళరాత్రిగా అమ్మవారు ఉంటారన్నమాట. మనకి ప్రొటెక్షన్ కూడా ఇస్తారు అమ్మవారు, రక్షణ కల్పిస్తారనమాట. అలాగే మీరు చూస్తే గనక ఇక్కడ ఎంత సింబాలిక్ గా ఉందో చూడు, ధూమవతి అమ్మవారిని మనం పూజించుకుంటుంటాం. ధూమవతి అమ్మవారు ఏంటి మీరు చూస్తే గనక ఆ ఆవిడ్ని చూస్తేనే అమ్మో ఆ విధవ రూపంలో ఉన్నారు కదా, అమ్మవారిని మనం పూజించా పూజించకూడదా? ఆవిడకి పసుపు కుంకుమలు కూడా ఇవ్వరన్నమాట. కేవలం విభూతితోనే అమ్మవారిని పూజిస్తారు, అర్చిస్తారు.
అర్చిస్తారు.
ఒకప్పుడు శివుడు ఆ నాకు ఆకలేస్తోంది అని అమ్మవారు అడిగితే గనక ఏముంది తినడానికి అని అంటే నన్ను తిను అని అంటాడు. నన్ను తిను అనేసరికి ఆవిడ ఆయన తినేస్తారు అనమాట. అంటే ఏంటి, ఎక్కడా కూడా ఎప్పుడు కూడా నెగటివ్ అనేది మాట్లాడకూడదు అనేది ఈ ఉదంతం ఒకటి చెప్తుంది మనకి. ఇంకోటి అమ్మవారు ఏంటంటే చీపురు చాట ఎక్కడైతే చెత్త ఉంటుందో అవన్నీ ఏరి పారేస్తూ ఉంటారు. ధూమవతి అమ్మవారిని దండం పెట్టుకోవడానికి కూడా అమ్మ దీన్ని పారద్రోలు అని దండం పెట్టుకోవాలి. ఆవిడని ఏది ఇవ్వమని అడగకూడదు అనమాట. దరిద్రాన్ని పారద్రోలే, ఆ అలాగే ఆ అనారోగ్యాన్ని పారద్రోలే, తీసుకెళ్ళిపో, తీసేసేయ్ అని దండం పెట్టుకోవాలి మనం. అమ్మా ఇది ఇవ్వు అని అనకూడదు అనమాట, ఇది తీసుకెళ్ళిపో అని చెప్పి దండం పెట్టుకోవాలి. ఎంత డిఫరెంట్ గా ఉందో చూడు.
అవును,
ఇక్కడ కూడా మరి జ్ఞానాన్ని ఇవ్వు, జ్ఞానాన్ని నువ్వు కూడా ఇవ్వు. జ్ఞానాన్ని ఇవ్వమని ప్రసాదించమని అని అంటే ఏంటంటే నీకున్న జ్ఞానాన్ని పది మందికి పంచేటట్టుగా చూడమని చెప్పి కూడా అమ్మవారికి మనం దండం పెట్టుకోవచ్చు.
బ్యూటిఫుల్. అజ్ఞానాన్ని కూడా తీసే.
తీసేసాయి అంతే కదా. అలా కాబట్టి మీరు చూ ఆ కేతువు ఇంకా చూడు, మనం ఏడవ రోజే అమ్మవారిని పూజించుకుంటున్నాం.
ఏ గ్రహంతో రిలేట్ అయింది అక్క ధూమావతి? కేతు.
అంటే అమ్మవారు డిసైడ్ చేస్తారు ఈ రోజులు మనం కొంచెం కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటాయి.
మూలా నక్షత్రం కూడా ఉంది ఆ రోజున.
నక్షత్రం బట్టి తిథిని బట్టి కూడా కొన్ని పూజలు చేసుకోవాలి. మూలా నక్షత్రం ఎప్పుడుందో అప్పుడే డిజైన్ చేస్తారన్నమాట అమ్మవారి పూజ చేసుకోవడానికి. కాబట్టి ఇక్కడ కేతువు పరిపాలించాలి అంటే ఏంటి, మనకి మామూలుగా మెటీరియలిస్టిక్ వే కాదు, మనకి ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గా కూడా జ్ఞానాన్ని మనకి అమ్మవారు ప్రసాదించాలి. ఏ జ్ఞానాన్ని అయితే కాళిదాసుకి అమ్మవారు సంకల్ప మాత్రం చేత ఇచ్చారో అలాంటి జ్ఞానాన్ని మనకి ఇవ్వాలి. అమ్మవారిట అమ్మవారిని చూస్తూ ఉంటే కదంబ వనవాసిని కదా, ఆ కదంబం నుంచి ముందుకు వెళ్ళలేదుట అమ్మవారు. అలాగే మీరు చూస్తే కనుక శంకర భట్టుని మన శ్రీపాద శ్రీ చరితామృతంలో చదివితే ఆయన మధుర వెళ్ళినప్పుడు, మధురై వెళ్ళినప్పుడు అప్పుడున్న మధురే కనపడిందిట. అంటే కదంబ వనవాసిని అనమాట. అంత కదంబ వృక్షాలట, వనంట. అక్కడ ఇల్లు గుడి కట్టమని అమ్మవారు చెప్పిందిట రాజుకి.
బాబా
అయితే అప్పుడు ప్రెమిసెస్ కనపడ్డాయట, అప్పుడు పరిస్థితులు ఉన్నాయట.
బా
ఇదేమిటి ఇన్ని చెట్లలో నేను ఎలా వెళ్ళను గుడికి, నేను ఎలా కష్టపడతాను అని చెప్పి అనుకున్నట.
బా
తర్వాత బాహ్య స్మృతి కలిగిన తర్వాత ఆయనకి అప్పుడు ఆ మధురైలో ఇవన్నీ కూడా వాహనాలు కానివ్వు, నడిచేవాళ్ళు కానివ్వు, గుడి కానివ్వు, పెద్దగా అదంతా కనపడిందిట. కాబట్టి ఆ కాళిదాసు కూడా కదంబ వనవాసినిగా చూసి ముందుకు వెళ్ళలేదట ఆయన. ముందుకెళ్తే లలిత అమ్మవారి స్వరూపం ఇంకెంత బాగా వర్ణించేవారు. కానీ అమ్మవారిని చూసేసరికి ఆయనకి ఇది చాలు, నాకు అమ్మవారి ఈ రూపంలో కనపడితే చాలు అని చెప్పడం, ఇంకా ముందు ముందు ఇంకా చాలా చాలా ఆయన రచించడం అనేది మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి అలాంటి జ్ఞానాన్ని మనకి ఇవ్వాలి అమ్మవారు అని చెప్పి మనం దండం పెట్టుకోవాలి. ఈరోజు చక్కగా తెల్ల రంగు పువ్వులతో, అలాగే మీరు కనుక ఏదైనా పాయసం అంటే చాలా ఇష్టంగా తింటారు చూడు పిల్లలు, పాయసాన్ని ఆ మీరు తప్పకుండా అమ్మవారికి సమర్పించుకోవడం.
అవునక్క.
అలాగే పిల్లలు ఇష్టంగా పులిహార మా పిల్లలు బాగా తింటారండి అని అంటాం, అవునా కదా?
<laughs> పులిహోర ఇష్టపడతారు.
అలా పులిహార కూడా, అలాగే మీకు నచ్చితే కొబ్బరి అన్నం కూడా పెట్టచ్చు. తెల్లగా ఉన్నవి ఏవై ఏమైనా కూడా చక్కగా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అలాగే తెల్లటి కలువలు మీకు ఒక్కటి దొరికిన ముప్పై రూపాయలకో యాభై రూపాయలకో అమ్మేస్తున్నారండి అని కాకుండా మీరు చక్కగా ఒక్క పువ్వన్న తీసుకొచ్చి చక్కగా పెట్టి అమ్మ పిల్లలు మంచిగా చదువుకునేటట్టు చూడమ్మా అని ఆశీర్వాదం కావాలి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోండి.
అద్భుతం. సరస్వతి పూనేశారని అనుకోవచ్చు, ఒక్క ప్రశ్న కూడా లేదు.
<laughs>
అయినప్పటికీ ఇంకో ప్రశ్న ఉంది స్విచ్ వర్డ్ రూపంలో. <laughs> ఒక్కసారి చెప్పండి అక్క, ఏ స్విచ్ వర్డ్ తో అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు?
ప్రణవ రూపిణి, హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని నిత్యం నమామ్యహం.
బా, ఎంత బాగుందో. <laughs> ఓకే, దీని అర్థం ఏదైనా చెప్తారా?
ప్రణవ రూపిణి అంటే ఓంకారం, ఆ మనకి ప్రణవ నాదంగా మొదట వచ్చిన నాదంగా మనం ఆ, గమనిస్తాం కాబట్టి తెలుసు, అదే మనకి తెలుసు కదా. ఆ రూపం అమ్మవారిది.
అమ్మ
అంటే హ్రీం అనే ఆ మనకి అక్షరం ఉంది కదా, బీజాక్షరం ఉంది, ఆ రూపం కూడా అమ్మవారిది అని చెప్పి.
బీజాక్ష.
అలాగే మణిద్వీప వాసిని, అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు. సచ్చిదానంద రూపిణి అంటే మీకు ఆనందమా లేకపోతే కోపమా ఏమి అసలు ఏందనేది మనకు తెలియదు అనమాట. ఆ సచ్చిదానంద రూపిణి ఎప్పుడు కూడా అమ్మవారి దీపం జ్యోతి మీరు చూస్తే గనక అలా వెలుగు ఉంటుంది, నవ్వు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ రూపంట అమ్మవారిది సచ్చిదానంద రూపిణి. అలాగే మణిద్వీప వాసినికి ఎప్పుడు కూడా నిత్యం నా నమస్సులు తెలియజేస్తున్నాను, అమ్మవారికి నమస్కారం పెడుతున్నాను అని అర్థం అనమాట.
బా
అది ప్రణవ రూపిణి, ఆ హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని నిత్యం నమామ్యహం.
అద్భుతం అద్భుతం, చాలా చాలా బాగుంది. ఇది ఇంకా పూజ చేసుకోనియండి, చేసుకోనియకపోనియండి, ఎవరైనా చదువుకోవచ్చు కదా?
ఎవరైనా చదువుకోవచ్చు.
ఎన్నిసార్లు చదవమంటారు?
నూట ఎనిమిది సార్లు చదవమని చెప్తాను. నూట ఎనిమిది సార్లు చక్కగా చదువుకోండి. అమ్మవారు ఆ అసలు ఒక్కసారి చదివిన తర్వాత అమ్మవారి ప్రెజెన్స్ తప్పకుండా మీ ఇంట్లో మీరు గమనిస్తారు. ఆ కూల్ బ్రీజ్ అనేది తప్పకుండా తెలుస్తుంది మీకు.
రైట్ అక్క, దీనికి ఏమైనా నియమాలు ఉంటాయా ఈ స్విచ్ వర్డ్ కి?
అంటే సాధారణంగా అయితే నాన్ వెజ్ తినకూడదు, అది అందరూ గమనించాలి. ఈ తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం పాటించాల్సిందే ఎటువంటి పరిస్థితుల్లోనూ.
నైన్ డేస్ ఎలాగో
మా వాళ్ళు తింటారమ్మా మేము వండొచ్చా అంటే అట్లాంటివన్నీ పెట్టుకోవద్దు అసలు పొరపాటున కూడా. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినకూడదు.
తొమ్మిది రోజులు కూడా.
ఇవన్నీ ఈ తొమ్మిది రోజులు పాటించాల్సిన నియమాలు అనమాట.
రైట్ అక్క, సో ఈ నియమాలు పాటించాలి. బ్రహ్మచర్యం, నాన్ వెజ్ తినకపోవటం ఇవందరూ డెఫినెట్ గా పాటిస్తారు, చేయాల్సింది.
చేయాల్సిందే
ఇంట్లో వండటానికి కూడా వీల్లేదు.
అసలు.
Thank you so very much అక్క, నమస్తే.